అడ్డుకున్నవా? ఏ లోపల
కరిస్తుందండి.
దాన్ని కరిచింది ఎక్కువ. ఇది కనబడుతుందా? ఆ మోడలే
మరి ఇటు కనిపించుకోవట్లేదు.
బాబు. ఇట్రా
డాడీ అదిగో.
కిందకి వెళ్తుంది, కిందకి వెళ్తుంది. అయ్యా ఇది అక్కడ ఇటు దూరం పెట్టేసి బాబా అక్కడ చూడు, షూట్ చేయదు. ఏమమ్మా అడ్డుకున్నవా? దీనికి ఎప్పటి నుంచి వెళ్ళి తయారు చేయదంటే ప్లాస్టిక్ రబ్బర్ చేయలేదు నేను. ఏం పట్టుకోవడానికి అవకాశం లేదని చేస్తున్నావా?
అటు సైడ్ చూస్తూ ఉండండి. దొరికింది.
ఏయ్ అట్లా చూస్తున్నాండి.
డాడీ పైన
నన్ను కిందకు ఉంగ, కిందకు ఉంగని చూడరా.
అయిపోయింది.
ఇటు వెళ్తా, ఇటు అటు అలా రా, అలా రా, అలా రా.
అటు అటు
దమ్మ దా. అక్కడే ఉంది నాన్న.
ఇగో
బయటకైతే రాలేదు, మీరు చూస్తే చాలు అంతే. కాపలాగా ఉండడమే.
ఇక్కడ అటు సైడ్ ఉంది.
బయట రాలేదు కదా.
కింద డాడీ ఇలా తోకేనా? కాదా?
ఇది
కాదు కాదు.
ఎక్కడికమ్మ జారుకున్నావు?
ఇవి తీయాలేమని.
ఎక్కడ మిస్ అయ్యవు? ఏ కర్ర కర్ర ఉందా?
ఉంది ఉంది,
ఉంది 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 ఉంది, వద్దు వద్దు,
చూస్తూ ఉండండి మీరు అటు సైడ్.
చూస్తుండండి.
అది ఇక్కడ
ఏమాత్రం బయటకు వచ్చినా నాకు చెప్పాలి. బయటకు వచ్చిందా?
దాని అటు వెళ్ళి.
బయటకు వచ్చేలా?
పద.
అలా ఫాలో, అలా ఫాలో.
ఓరి బాబురే. అనే వద్దు వద్దు, చేయి పట్టుకో, ఉండు దూరం ఉండు.
పెద్దన్న పెద్దన్న, ఇదిగోండి ఇదిగోండి, ఇది తీసుకోండి.
కోని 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 తెచ్చారు కదా.
గోన్ తెచ్చాము.
నొప్పి పట్టుకో, అలా నొప్పి పట్టుకో, ఏదో చెయ్యట్టుకో, చెయ్యట్టుకురా.
రిషి ఆ బండిలో ఉంది రిషి.
బేబండి
కోని కోని తెచ్చి మనం బాబా లివర్ పట్టుకుని వచ్చింది.
ఇలా ఎవరు అట్లు
ఇది ఎక్కడ ఉందా?
లివర్
అవును వెళ్ళిపోతాను రా.
గోని గోని
బండి బండి అక్కడే ఉంది.
ఇగో ఇగో కీస్ ఇదిగో తెచ్చాం.
గోని తేలదా?
ఆ చిన్న గోన్ డాడీ, చిన్న గోన్ తెచ్చాం.
చిన్నదైనా పర్లేదు.
పట్టుకోండి.
అలా పదాలు
డిక్కీలో డిక్కీలో.
చెప్పింది ఇప్పుడు ఇందాక చెప్పింది.
వస్తాడు గోని తెచ్చాడు, తెచ్చుకోరా.
అయ్యో
అలా పట్టుకో. ఇప్పుడు దాని పగడ చూడ, దాని పగడా. ఓ చూసి ఇదేంటి ఇదేంటమ్మా? ఓ అటు ఇటు నొక్కుతాంది.
ఆ గోనికి రెండు ఇటు బెడ్లు ఉండి పెట్టియండి, మనం తూర్చవచ్చు.
ఏ ఇక్కడ పెడతాను, ఇక్కడ ఉంది.
అక్కడ పరిసి రెండు ఇటు బెడ్లు పెట్టండి.
ఇది
బాబు ఇదిగో.
అదే ఒక ఇటు బెడ్డ తెలుసు కదా.
ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చే,
ఆ గోనికి పెట్టండి రా.
ఇటు ఇటు దర్శిత్ ఇటు ఇటు ఇసిరే.
నాదే నల్ల త్రాసు కదా ఇది, నల్ల త్రాసు లాగా ఉంది,
బాబు ఇంకోటి ఉంది.
ఓపెన్ చేయి అమ్మా.
ఆగా కాదు రిషి,
ఇటు బెడ్డ ఇంకోటి, రెండు ఇటు బెడ్లు, రెండు ఇటు బెడ్లు
నల్ల త్రాసు లాగా ఉంది ఇది.
బాబులు. ఇగో ఇటు బెడ్డ, ఇటు బెడ్డ పెట్టండి. రెండు ఇటు బెడ్లు ఎట్టాల?
ఇది ఇలా పరు,
రెండు ఇటు బెడ్లు, ఒకటి కాదు.
దాని పగడ చూడు ఎంత ఉందో.
నిన్న కొట్టింది నాగుబామే కదా.
ఏం చేయాలి? అలా పరు, అలా పరు.
కొట్టేస్తున్నాను రా.
డాడీ ఎటు సైడ్ పెట్టాలి?
రెండు ఇటు బెడ్లు లోపల పెట్టండి అన్న.
లోపల
లోపల పెట్టు.
లోపల ఇంకోటి ఇవ్వండి అమ్మా.
లోపల ఎలా పెడతాం?
కింద దించు, కింద దించు.
ఇంకో పెట్టాలి కదమ్మా.
పెట్టి ఇప్పుడు లోపల సగం, బయట సగం.
ఇలాగా. ఓకే, ఇంకో ఇంటి పెట్ట.
అది అలా ఇంకొక ఇటు పెట్ట. నువ్వు చేతి నాన్న,
అంతకుంది వాటి గట్టి టైట్ కొట్టుకోదాన్ని.
ఆగ డాడీ ఆగ,
నువ్వు చేతి
ఆగండి ఆగండి ఆగండి.
ఇంకోటి ఉంది, ఇంకోటి
పెట్టి ఇంకొక ఇటు పెట్ట పెట్టే.
ఇంకోటి ఇంకోటి.
ఇచ్చాను ఇచ్చాను.
ఇప్పుడు ఇది ఎలా పెట్టి అలాగా సగం లోపల పెట్టాలి.
అట్లరా
నువ్వు ఎగిసిపోయి అంటగా నీకేది.
సరిపోయింది.
కర్రది ఉంది, ఏం చేసావు కర్రది?
అది
అని ఏదో స్టిక్ ఇది.
ఇది ఇక్కడ ఉంది.
అనే వదిలి కుదిలికే వెనకాతలు కూడా కర్ర ఉంది నీకు, చెట్టు ఉంది అడ్డుగానే.
లేదు వెళ్ళలేదు.
Stick stick stick.
లేదు సంతలో దూరం.
లోపలికి వెళ్ళరా. ఏ లోపలికి
కరిస్తుంది దాన్ని.
దాన్ని కరిసింది ఎక్కువ. అది మళ్ళీ వేసింది చూడు.
ఆహా, ఇలా తెచ్చిన బాగుంది.
ఇది తెచ్చమంటావా?
అవి లోపలికి వెళ్ళకుండా చూసాను సంచిలోకి.
అది మర్చిపోయి నీదనుకొని ఇదే తెచ్చాను, అది తేలేదు.
పెద్దనా పెద్దనా చెయ్యండి పెద్దనా.
కవు చేసుకో బాబు, కవు చేసుకో, కవు చేసుకో.
చూడు నాన్న, బాగా తీసి చెప్తాను.
అయిపోయింది.
ఏ లోపలికి ఉన్నారా మీరు?
వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది.
కన్నం పెట్టేస్తుందేమో.
లేదు,
అన్నం పెట్టదు కదా.
అవకాశం లేదు దానికి. బాగా తీనన్నా.
ఇదేం క్లాత్ అన్యా?
ఎటు రోజు
ఇదేం క్లాత్ ఇది? ఇలాంటిది పట్టుకున్నావు
ఏమవుతావు?
ఇది మంచి క్లాత్.
అసలు? బాక్సింగ్ ఉంది కదా.
మంచిదా కొత్తదే?
నేను అది బాక్సింగ్ క్లాత్ అనుకున్నా, ఈ సిల్క్ క్లాత్ పర్లేదు. ఇది
ఏం పర్లేదు బాబు.
పెద్దనాన్న చెయ్యి దగ్గర పెట్టద్దు పెద్దనాన్న, లోపల నేను కరిసే అవకాశాలు ఉన్నాయి.
ముడేసేది చూడు ఎలా కొడుకుతాను.
దానికి తెలిస్తే కనిపిస్తే కరుస్తుంది.
ఇలాగంటాను ఇలాగంటాను కదా.
అయితే వచ్చిందాక అక్కడే ఉందా?
అయ్యి ఎట్టుకొచ్చాను బాబు. అక్కడే ఉంది సామాన్లు ఎట్టుకొచ్చాను.
దీనికి విషయం
దీనికి విషం ఉంటుంది.
పాము ఎవరు చూసారు?
నేనే చూసాను బాబు.
ఎక్కడ?
ఇక సాల్లాకి వస్తుంది 3 గంటలకి.
సాలొచ్చు.
3 గంటల నుంచి సరగా బాధపడతాను.
పెద్దనాన్న అది పైన పట్టుకోండి పెద్దనాన్న.
అయినా సరే మళ్ళీ రెండో టిప్పు కూడా పొద్దున్న సాయంత్రం మా మేనల్లుడు వస్తే మా మేనల్లుడికి చూశాడు.
పర్లేదు.
చూస్తే అప్పటి నుంచి కూడా పాము కూడా అలా కాపలా కాస్తాను.
అది ఎక్కంట కిందకే వస్తుంది, మళ్ళా లోపలికి వెళ్తుంది.
మళ్ళీ అలాగా
పిల్లులు అడ్డేస్తున్నాయి, పిల్లులు ఆడుతారు.
పిల్లలన్నీ అలా అడ్డుతున్నాయి. మేము కూడా ఇంకా అలా దాన్ని అబ్జర్వ్ లైట్ కొట్టి, అంటే మీరు చెప్పారు కదా
అంతలోకి నీ నెంబర్ నాకు అక్కడ ఉంది కదా,
అవును.
లైట్ కొట్టమని చెప్పారా, లైట్ కొట్టేసి
నీ నెంబర్ నాకు అక్కడ ఉంటే బాబుకుని అమ్మ కొండబాబు ఫోన్ చేద్దాం ఉండు, కొండబాబు వస్తాడు అనేసి ఏమో నేను చెప్పేసి ఫోన్ చేశాను.
చెప్పి అందు గురించే మరి ఇంకేం చేయలేదు.
ఫోన్ చేస్తే ఇప్పుడు డ్యూటీలో ఉన్నాడమ్మా, అందుకే ఫోన్ తీయలేదు. అదే ఇప్పుడు 2-3 చుట్టూ తీయలేదు ఫోను.
చిటిచిన్నమ్మ మందు కొడతానండు.
తీయపోతే మరి డ్యూటీలో ఉన్నావు కదా, డ్యూటీలో ఉన్నాడమ్మా
అవునా? అవునా?
మీరు చెప్పారనే మందు కూడా కొట్టలేదు, అన్ని రెడీ చేసాం పంపకూడదు అని.
మరి తీయలేదు, అలర పెట్టకు శబ్దం చేయకండి అని చెప్పారు కదా, అందుకే అలర
మీరు ఎప్పుడు వద్దన్నారో అలా వచ్చేసాం.
చంపకూడదు బాబు వీటిని.
పెట్టకూడదు శబ్దం చేయకూడదు అన్న.
పాముల్ని, ఏ పాముని కూడా చంపకూడదు.
ఇప్పుడు వచ్చి మనం లేట్ చేయలేదండి అయ్యా.
ఆ పాములు రైతు మిత్ర అంటారు పాముల్ని. రైతు మిత్ర అని ఎందుకు అంటారంటే పంటల్ని నాశనం చేసే ఎలుకల్ని తిని బ్రతికే పాములు ఇవి.
రైతు మిత్ర
ఆ ఎలుకలు అయితే మన పంటలు నాశనం చేస్తాయి. అవి ఏటి అవ్వకుండా వాటిని తింటూ బ్రతుకుతుంటాయి.
చేస్తాయి
అంతే.
కాబట్టి మనం జాగ్రత్తగా వీటికి దూరంగా ఉండాలి తప్ప కొట్టకూడదు.
బతుకుతాయి అదే. కానీ
ఎందుకు బాబాయ్, పర్లేదు. సరే వెళ్తాం మరి, పట్టేసాం కదా, తీసుకెళ్ళిపోయి సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం దీన్ని.
రండి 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 బాబు.
ఓకేనా? ఇది నాగుపాము.
Light light. Baahubali 2. What a sudden surprise. Daddy వెనకదల.
అది తిప్పాలి. ఓకే ఓకే.
తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులము అవుతాము.